It was fantastic yeah. Really?
Excuse me, I'm Kalabhairava alias Bhairava.
Yes.
Happy death day.
మీకేమైనా మెంటలా?
గత జన్మలో మనం చచ్చిపోయిన రోజు,
జన్మ అంటే ఏంటి?
సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం మనిద్దరం, I mean నువ్వు నేను ప్రేమించుకున్నాం. ఆ జన్మలో నువ్వు ఒక రాకుమారివి, నీ పేరు మిత్రవింద, నా పేరు కాలభైరవ. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేక నువ్వు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయావు. మీ నాన్న అది తెలుసుకుని నన్ను ఉరి తీశాడు. మంది జన్మ జన్మల బంధం.
నీకు బాగా పిచ్చి ముదిరింది.
అవును, ప్రేమ పిచ్చి. ప్రతి ప్రేమికురాలు ప్రేమికుడిని పిచ్చివాళ్లా చూస్తుంది. కానీ ప్రేమికుడు ప్రియురాల్ని దేవతలు ఆరాధిస్తాడు.
నేను ఇవాళ లవ్ చేసిన వాడిని రేపు మర్చిపోతాను, రేపు లవ్ చేసిన వాడిని ఎల్లుండి మర్చిపోతాను. కావాలంటే ఒక గంట లవ్ చేస్తాను, పదివేలు ఇస్తావా?
అమ్మో, ఇలా
టైం వేస్ట్.
ఇదేదో గజని కజిన్ సిస్టర్ లా ఉంది, ఇదేదో గజిబిజిగా ఉంది. ఇంకా నయం, అనవసరంగా బొకే బొక్క అయిపోయేది.
బ్యాంకాక్ లో సునామీ వస్తుంది. నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి. ఆకాశంలో కరెంట్ తీగలు కొట్టేసుకుంటాయి. నీకు ఖచ్చితంగా పెళ్ళైపోతుంది. పో.
ఆ ఏది? ఏమైపోయింది నా రాణి? ఏమైపోయింది? నా రాణి నాకు తీసుకొచ్చి ఇయ్యండి.
Ramesh.
Yes madam.
ఎంతో కష్టపడి డిజైన్ చేసిన శారీ ఇలా చుట్టేశారేంటి?
Sorry madam.
Quality and creativity is our motto, అది మర్చిపోద్దు. మనం వన్ లాక్ చార్జ్ చేస్తున్నప్పుడు క్లియర్ గా ప్రెజెంట్ చేయడం మన responsibility. Okay?
Okay madam.
Wow, fantastic design.
Thank you. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూస్తారా?
ఆ చూస్తాను.
రమేష్ చూపించు.
ఏ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేద్దాం? అది. Hi madam.
Hi. ఎంతవరకు వచ్చింది?
ఏ హనీ, ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసాం, నువ్వు ఒకసారి చూడు.
ఇదా? కొంచెం అన్న బుర్ర వాడండి. First of all customer comfort is very important. Fabric ఎంత సాఫ్ట్ గా ఉంటే they'll be happy wearing it. ఇప్పుడు ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, let's try something ethnic. ఈ రెండు ఫ్యాబ్రిక్స్ తో ట్రెడిషనల్ డిజైనర్ వేర్ చేయండి.
Okay.
And we have to come out with some really trendy designs for the fashion show.
Okay.
ఇప్పుడు ఇమీడియట్ గా వస్తున్న ఫ్యాషన్ షోలో ఏ మిస్టేక్స్ ఉండకూడదు. We have to do it perfectly.
Hello, hi honey, how are you?
Fine.
మన నెక్స్ట్ ఫ్యాషన్ షోకి event manager And event camera.
Hi. Hello.
Hi madam, me direction లో ఫ్యాషన్ షోకి కెమెరామెన్ గా వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
Same here.
ఏంటి ఎప్పుడు బౌలింగ్ పర్ఫెక్ట్ గా చేసేదానివి ఇన్నిసార్లు మిస్ అయ్యా? విషయం ఏంటి?
అదేం లేదే, సండే వస్తుందంటే భయం వేస్తుంది. మా పోచమ్మ పెళ్లి పెళ్ళని పంచాయతీ, ఇంట్లో ఓట్లన్నీ దానికే పడుతున్నాయి.
మమ్మల్ని టెన్షన్ పెట్టి నీకు కూడా టెన్షన్ పార్టీ ఉందంటే మీ పోచమ్మకి thanks చెప్పుకోవాలి.
మ్యాటర్ సీరియస్, జోక్ లేకు.
నాకు ఉన్నారు పేరెంట్స్, పెళ్లి చేయండిరా బాబు అంటే నువ్వింకా చిన్నపిల్లవి, నీకు పెళ్ళంటే అంటున్నారు. అయినా పెళ్ళనేది ఫిగరున్నప్పుడు చేసుకోవాలి, షుగర్ వచ్చినప్పుడు చేసుకుంటే ఏం లాభం? పోనీ మీ ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకో.
పెళ్లి, పిల్లలు, సంసారం నాకు ఇష్టం లేదు.
Any love?
అబ్బో, అదింకా టార్చర్. లైఫ్ లో ప్రేమ, పెళ్లి ఎవరికైనా ఎప్పుడైనా జరిగేవే. కానీ ప్రతి మనిషికి ఒక అంబిషన్ ఉండాలి. నాకైతే ఏదో ఒక రోజు నా డిజైన్స్ ని ప్యారిస్ లో ఎగ్జిబిట్ చేయాలని, దాని తర్వాతే నా పెళ్లి.
దీని ప్రాబ్లం మూడు ముళ్లే కాదే, పోచమ్మ కూడా. అక్కడ సరైన ముడి వేస్తే సరి, అది విప్పేలోపు అన్ని అంబిషన్ రీచ్ అవుతుంది.
సమస్య ఎక్కడుందో సొల్యూషన్ కూడా అక్కడే ఉంటుంది. Simple.
Excuse me, excuse me.
Hi, నా పేరు రా, ఇది కెమెరా.
తెలుసురా.
టెక్నీషియన్స్ కి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. You know, photo తీయటం అనేది ఒక కళ.
పగటి కళ, రాత్రి కళ.
ముందు మీ కళ ఏంటో చెప్పండి. పెళ్లి చూపులుగా, హాల్ టికెట్ గా, సినిమా ఛాన్స్ గా. మీ రిక్వైర్మెంట్ బట్టి లైటింగ్, నా రిక్వైర్మెంట్ బట్టి రేటింగ్ ఉంటుంది.
సినిమా ఛాన్స్ కి.
టాలీవుడ్ గా, బాలీవుడ్ గా, హాలీవుడ్ కా. టాలీవుడ్ కి అయితే బట్టల్లో తెస్తా, బాలీవుడ్ కి అయితే బికినీలో తెస్తా, కానీ కనిపించకుండా తీస్తా.
మరి హాలీవుడ్ అయితే?
కంగారు పడితే కాజోళ్ళు కత్రినా కైఫ్లు కాలేరు. సైజ్ ఎంతో చెప్పండి.
ఏ సైజు?
ఫోటో సైజు ఫుల్ అయితే వంద, హాఫ్ అయితే యాభై, క్వార్టర్ అయితే పాతిక.
మరి పెగ్గైతే?
పది.
అయితే పదా.
రా.
హా.
చెప్పండి. నయనతార, ఇలియానా, జెనీలియా, హన్సిక, అనుష్క ఎవరి స్టైల్లో ఫోటో కావాలి? పోజు మీరు వండి, ఫ్రీజ్ నేను చేస్తా.
వాళ్ళ స్టైల్లో మేం ఫోజులు ఇస్తే మమ్మల్ని ఎవరు పెట్టుకుంటారు? తీయండి.
గుడ్, నువ్వు నాలాగే స్మార్ట్ గా ఆలోచిస్తున్నావు. ఇంకా ఆలోచించడం మానేసి ఫోటో దిగు. ఓకే, అది పోజా? ఈ కేక్ కింద పెట్టు, అది అక్కడ పెట్టు. చిన్న, not that much, కొంచెం కింద పెట్టు. ఓకే, అలా. Good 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 good. Photo మీకు, నాకు కాదు. హీరోయిన్లు అవుదామని వచ్చారు, నన్ను విలన్ చేయొద్దు. ఫోటో దిగండి. పోజ్, ఫోకస్, ఫోకస్, కదలకు. కెమెరాలో అమ్మాయి ఏంటి, బయట నువ్వు ఉన్నావేంటి? ఇదేంటి ట్రిక్ ఫోటోగ్రఫీ ఎలా వచ్చింది కెమెరాలోకి? ఎవరితైతే నాకేంట. మీరు ఫోటో తీసుకోరా?
తీసుకున్నాగా.
పంచా, నేనన్నది మీరు ఫోటో తీసుకోరా?
నేనంటుంది తీసుకున్నాను అని.
మీరు డాక్టర్లా?
ఏ
పాస్పోర్ట్ కోసం వచ్చి పోస్ట్ మార్టం చేసి వెళ్ళిపోతుంటేను. అమ్మా నీకో నమస్కారం, మళ్ళీ రాకండి. మీ ఫోటోలు నేను పోస్ట్లో పంపిస్తాను.
నేనొస్తాగా.
వదిలేవే, షాక్ సర్క్యూట్ ఎక్కువైంది.
ఈ రాతోటే రా తాగించారు.
చదువుకోండి చదువుకోండి. ఏందా పిచ్చాటలు? ఏందే కొత్తగా ఈ తిప్పుడేంది తిప్పుడు? ఆ?
చిపోతమ్మా, నాకు సిగ్గేస్తుంది.
ఏదో ప్లాన్ వేసినట్టుంది.
నీ నోటి నుంచి అమ్మ ఆట వింటుంటే నాకు సిగ్గేస్తుంది. విషయం చెప్పు.